tirupati రూరల్ మండలం తుమ్మలగుంట గ్రామంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. ప్రతి ఏటా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆలయంలో ఘనంగా నిర్వహిస్తారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఏడాది కూడా కృష్ణాష్టమి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. మంగళవారం ఉదయం ఆలయంలోని ఉత్సవమూర్తులను రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుని అలంకారంలో ముస్తాబు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణునికి ఎంతో ప్రీతికరమైన వెన్నముద్దలు, అటుకుల పాయసం వంటి తీయటి తినుబండారాలను నైవేద్యంగా సమర్పించారు. ఆ తర్వాత ఆలయం వద్దకు వచ్చే భక్తులకు వాటిని ప్రసాదాలుగా అందించారు. అనంతరం ఆలయం వద్ద ఉట్లోత్సవం నిర్వహించగా గ్రామంలోని యువతతో పాటు వేద పాఠశాల విద్యార్థులు ఉట్టి కొట్టేందుకు పోటీ పడ్డారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు సాగిన ఉట్లోత్సవంను గ్రామస్తులతో పాటు ఆలయం వద్దకు వచ్చే భక్తులు ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సుబ్రహ్మణ్యం రెడ్డితో పాటు సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.